రేపు ఇరవై ఆరు ఏప్రిల్ రోజు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మన శంకరంపేట అంటే నారాయణఖేడ్ నియోజకవర్గానికి రావడం జరుగుతుంది. టోటల్ మూడు నియోజకవర్గాల నుండి ఇక్కడ ప్రజా సమీకరణ చేయడం జరుగుతుంది. జూకల్, అందోల్, నారాయణఖేడ్ నియోజకవర్గాల నుండి పెద్ద ఎత్తున ప్రజలు ఇక్కడ తరలి రావడం జరుగుతుంది. కాబట్టి దాంట్లో భాగంగా గ్రౌండ్ పరిశీలనలో మన గౌరవ హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు కూడా వచ్చి పరిశీలించడం జరిగింది. సో మీకు చెప్పేదంటే అక్కడ హెలిప్యాడ్ నుండి ప్రొసెషన్లు, టౌన్లో ప్రొసెషన్లు వచ్చి గాంధీ చౌక్ నుండి ఇక్కడ బాయికాడ్ పద్మయ్య ఫంక్షన్ హాల్ పక్కలో ఉన్నటువంటి గ్రౌండ్లో పదిహేను ఎకరాల గ్రౌండ్లో మొత్తం యాభై వేల మందితో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే అధికారులందరికీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. పెద్ద ఎత్తున మూడు నియోజకవర్గాల నుండి జన సమీకరణ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఎప్పుడు కూడా ఈ అందోల్ నియోజకవర్గం కానీ, నారాయణఖేడ్ నియోజకవర్గం కానీ, జుక్కల్ నియోజకవర్గం కానీ ఎప్పుడు కాంగ్రెస్ కంచుకోట, ఇవి అన్ని మూడు నియోజకవర్గాలు కూడా. కాబట్టి పెద్ద ఎత్తున జనాలు వస్తారు కాబట్టి వారికి తగిన సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఈ గ్రౌండ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా దాంట్లో భాగంగానే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే రేపు మా సురేష్ షెట్కర్ గారు రేపు పది గంటలకు సంగారెడ్డిలో పదకొండు గంటలకు జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి నామినేషన్ కూడా వేయడం జరుగుతుంది. రేపు రేపు కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ తరలిపోతూ ఉన్నారు సంగారెడ్డికి. దాని తర్వాత ఇరవై ఆరవ తేదీ రోజు సాయంత్రం నాలుగు గంటలకు ఇక్కడ ముఖ్యమంత్రి గారు సభాస్థలికి విచ్చేస్తారు. తర్వాత ఆరు ఆరున్నర తర్వాత రోడ్డు మార్గంలో మళ్ళీ అక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి మీటింగ్ అటెండ్ చేయడానికి వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. ప్రజలకు అందరికీ మూడు నియోజకవర్గాల ప్రజలకు, ఇతర కాంగ్రెస్ అభిమానులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ కోరుకునేది ఏంటంటే ఈ పెద్ద ఎత్తున ఈ మీటింగ్కి వచ్చి సభను దిగ్విజయం చేసి మరొకసారి కాంగ్రెస్ కంచుకోటగా దీన్ని చాటుకోవాలి అని చెప్పేసి కోరుతూ ముగిస్తున్నాను. ఈరోజు మన జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కార్ గారి నామినేషన్ నామినేషన్ కార్యక్రమానికి ఎంతోమంది కాంగ్రెస్ కార్యకర్తలు ఏడు నియోజకవర్గాల నుండి పెద్ద సంఖ్యలో తరలి వచ్చినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. మళ్ళీ రేపు ఇరవై ఆరవ తేదీ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు శంకరంపేటలో జరిగే ప్రచార సభలో భాగంగా పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ మరొకసారి మూడు నియోజకవర్గాలు, జుక్కల్ నియోజకవర్గం, నారాయణఖేడ్ నియోజకవర్గం మరియు అందోల్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తరలి రావాలి, వచ్చి ఈ సభను దిగ్విజయం చేయాలని చెప్పేసి మీ అందరికీ కోరుతున్నాను. మంచిగా వచ్చిందా? మళ్ళీ చేంజ్.